హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం సేమియా పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో నేను స్టెప్ బై స్టెప్ చెప్తూ ఉంటాను. ఈ విధంగా చేసుకోండి. ఫెస్టివల్ టైంలో అయినా కూడా 5 to 10 మినిట్స్లో చాలా బాగుంటుంది టేస్టీగా. నేను ముందుగా ఒక బౌల్ తీసుకొని కప్స్తో అయితే 4 కప్స్ వేసుకోండి, లేదంటే హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ వేసుకోండి. ఇలా పొంగించండి పాలు బాగా. నేనైతే ఆవు పాలు తీసుకున్నానండి. ఇంకా పాలు బాగా మసిలినాక 4 to 5 tablespoons sugar వేసుకోండి. అది మీ ఇష్టం, మీరు స్వీట్ ఎక్కువ తింటే ఇంకా 2 టేబుల్ స్పూన్స్ ఎక్కువ వేసుకొని, తక్కువ తింటే కొంచెం తక్కువ వేసుకోండి. ఇంకా చూడండి, ఇంకా బాగా కలపండి. చక్కెర వేసాక ఒక 5 మినిట్స్, చక్కెర వేసాక కొంచెం సేపు అయ్యాక కొంచెం చిక్కబడుతుంది. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాక పక్కన ఒక పెనం తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. ఇది ఆవు నెయ్యి అండి. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. బాదము 3 నుంచి 4, జీడిపప్పు అన్నీ 3 నుంచి 4 వేసుకోండి అండి కొలతలతో. మీరు ఎక్కువ క్వాలిటీతో చేస్తే ఎక్కువ వేసుకొని, తక్కువ అయితే తక్కువ వేసుకోండి, అది మీ ఆప్షను. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా దీంట్లో పిస్తా కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి. ఇంకా పక్కన ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇంకా అదే నెయ్యిలో మీరు సేమియా ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. సేమ్ కడాయిలో నెయ్యి కొంచెం వేసుకోండి, మీకు నెయ్యి ఎక్కువ కావాలనుకుంటే. ఇంకా సేమియా హాఫ్ కప్పు వేసుకోండి, లేదంటే కొలతలతో మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. మీకు నేనైతే 1 కప్పు వేసానండి. ఇంకా ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ వస్తేనే చాలా బాగుంటుంది సేమియా అనేది. ఇది ఫెస్టివల్ టైంలో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకోండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి. ఇంకా మీరు ఏవైతే పాలు వేడి చేసుకొని మసలు పెట్టుకున్నారో షుగర్ వేసుకొని దాంట్లోకి పాలలో వేసుకునేసాము. చూడండి, పాలు అనేది చిక్కబడిపోయాయి. చక్కెర, పాలు అవన్నీ వేసాం కదా. ఒక 10 మినిట్స్ ఉడికిచ్చాక మనం ఏదైతే సేమియా రోస్ట్ చేసామో ఆ రోస్ట్ నేను పాలలో వేసుకునేసాము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు. ఈ సేమియా త్వరగా ఉడికిపోతుందండి, ఎక్కువ టైం కూడా అవసరం ఉండదు. ఇంకా డ్రై ఫ్రూట్స్ మనము నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కదా, అవి వేసుకునేసాము. ఇంకా బాగా మిక్స్ చేయండి.
ఈ పాలు మటుకు ఆవు పాలండి. ఇంకా ప్యాకెట్ పాలు అయితే అంత టేస్ట్ ఉండదు. ఆవు పాలు తీసుకొని చేసుకోండి. మీగడ కూడా పైన బాగా కడుతుంది. ఇంకా 5 నిమిషాల తర్వాత చూడండి, కొంచెం చిక్కబడింది. సేమియా త్వరగా వేగిపోతుంది కాబట్టి ఎక్కువసేపు కూడా ఏం పట్టదు. ఇంకా మీరు ఇప్పుడు స్వీట్ సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే సరిపోయిందండి. మేము స్వీట్ కొంచెం తక్కువే తింటాము. ఎక్కువ తినే వాళ్ళైతే ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. నేను కొలతలతోనే చెప్పాను కాబట్టి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక 10 మినిట్స్ తర్వాత చల్లార్చినాక చూడండి, కొంచెం చిక్కబడింది సేమియా అనేది. సేమియా కూడా ఇంకా బాగా మెత్తగా అయిపోతుంది. ఇంకా మీరు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి, ఎలా ఉంది సేమియా అనేది. ఫెస్టివల్ టైంలో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకోవచ్చు. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్.